Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ఈరోజు చేస్తున్న వాక్య ధ్యానము అపొస్తలుల కార్యము నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఈ విధంగా రాయబడింది: విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. విశ్వసించు వారందరూ కూడా ఏక హృదయము ఏకాత్మ కలిగిన వారై ఉన్నారని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని సంగమా, కీర్తన నూట ముప్పై మూడులో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంతో మనోహరము, ఎంతో మేలు అని చెప్పి. చూడండి, పెంతెకోస్తు పండగ దినముకు ముందు మరి నూట ఇరవై మంది శిష్యులు, అనగా పన్నెండు మంది శిష్యులు, ఇంకా వారితో పాటు ఉన్నవారు మొత్తం సంఖ్య నూట ఇరవై మంది. ఈ నూట ఇరవై మంది కూడా ప్రభు యొక్క మాట చొప్పున ఆయన మరి పునరుద్ధానమై వెళ్ళిపోయిన తర్వాత కూడా భూమి మీద ఆయన నలభై దినాలు, అంటే ఆయన చనిపోయి నిద్రించి ఆయన పునరుద్ధానమై లేచిన దగ్గర నుంచి నలభై దినాలు భూమి మీద ఆయన సంచరించారు. ఆయన తను తాను కనపరుచుకుంటూ వచ్చారు. నలభై దినాన ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరి పెంతెకోస్తు పండుగ దినం వచ్చేసరికి దాదాపు ఇంకా పది రోజులు ఉంది. అంటే యాభైవ రోజు, ఆయన చనిపోయిన దగ్గర నుంచి యాభైవ రోజు. అయితే ఆ దినం వచ్చే వరకు కూడా ఈ జనం అందరూ, అనగా శిష్యులు, ఆయన వారితో పాటు ఉన్న వాళ్ళు, ఈ నూట ఇరవై మంది దాదాపుగా వాళ్ళందరూ కూడా ప్రభు యొక్క మాట చొప్పున మీరు యెరూషలేములోనే ఆదరించబడతారు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి మీ కొరకు ఒక ఆదరణ కర్తను మీకు పంపించమని నేను వేడుకుంటాను, ఆ ఆత్మ మీ మీదకి వచ్చే వరకు కూడా మీరు కనిపెట్టుకున్నానని శిష్యులతో చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పుడు ఆ శిష్యులు ఏం చేశారని అంటే కనుక మరి ఆ విధంగా దేవుని యొక్క ఆత్మ కొరకు కనిపెట్టుకుని వారు బహుబలంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. చివరికి పెంతెకోస్తు పండుగ దినమందు మేడగదిలో ఉన్న ఆ నూట ఇరవై మందికి దాదాపు నూట ఇరవై మంది కూడా దేవుని యొక్క దేవుని యొక్క ఆత్మ అగ్ని జ్వాలల వలె వ్యాపించినట్లుగా, మరి గొప్ప ప్రవాహం వలె మరి వారి మీదకి వచ్చినట్లుగా అక్కడ ఉన్న వారందరూ కూడా ఆత్మతో నింపబడి భాషలతో మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంఘం, అక్కడి నుంచి వారు సేవను ప్రారంభించారు. సేవను ప్రారంభించి బహు విస్తారంగా వాళ్ళు పరిచర్య చేస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ అదే అధ్యాయంలో మనం ఇప్పుడు చదివిన దానికి ముందుగా మరి వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించినప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారు. అంటే ఇక్కడ మనం చదివింది అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయంలో, అంటే రెండో అధ్యాయంలో మొదటి అధ్యాయం చివరిలో రెండో అధ్యాయంలో దేవుని యొక్క ఆత్మ వారి మీదకి వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడగలుగుతున్నాం. అంటే నాలుగో అధ్యాయంలోకి వచ్చేసరికి వారు పరిచర్యలోకి వచ్చేసారు. పరిచర్యలోకి వచ్చిన తర్వాత కూడా ఆ శిష్యులు అందరూ కూడా ఎక్కడ కూడి ఉన్నప్పటికీ కూడా, ఎక్కడ ప్రార్థించినప్పటికీ కూడా, ఎక్కడ ఆరాధించినప్పటికీ కూడా వారందరూ ఎలా ఉన్నారంటే కనుక ఐక్యతతో ఐక్యతతో ఆరాధిస్తూ ఉన్నారు. అందుకే దేవుని వాక్యము మరి దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని వాక్యం సెలవిస్తోంది. వాళ్ళందరూ కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ఐక్యతతోనూ వాళ్ళు ఆ ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. ఎక్కడైతే ఆరాధిస్తూ ఉన్నారో ఆరాధించు ప్రతి స్థలంలోనికి కూడా ఆ ప్రభు వాగ్దాన ప్రకారంగా వారి మధ్యలోనికి వచ్చి వారి మీద దేవుని ఆత్మను కుమ్మరించడమే కాదు, అక్కడ గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి, గొప్ప ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. అంతేకాదు దేవుని వాక్యాన్ని కూడా వాళ్ళు బహుధైర్యంగా బోధిస్తూ ఉన్నారు. వాక్యము కూడా విరివిగా ప్రజల యొక్క హృదయాల్లోకి చొరబడుతూ ఉంది, ప్రజల యొక్క హృదయాలు తెరవబడుతున్నాయి. కారణం ఏంటంటే వారి మీద ఉన్నటువంటి ఆ ఆత్మ ఐక్యతను కలగజేస్తూ ఉంది వారికి. దేవునికి స్తోత్రం. ఈ దినాల్లో కూడా మనము దేవుని సంఘముగా మనం కూడి ఉన్న చోట మరి దేవుని ఆత్మ కుమ్మరించబడాలంటే, ఆ ఆత్మ చేత మనం నడిపించబడాలంటే, ఆ ఆత్మ చేత బలపరచబడాలంటే, ఆ ఆత్మ చేత గొప్ప కార్యాలు జరగాలంటే కనుక మనము కూడిన చోట కూడిన వారందరూ కూడా ఏకాత్మతో, ఏక హృదయంతో, ఏక తలంపుతో ఉండాలి. అందుకే నీ దేవుడైన యెహోవాను నువ్వు నీ హృదయపూర్వకంగా ఆరాధించమని, ప్రార్థించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా మనం గమనించినట్లయితే వాక్యం అక్కడ ఉంది, విశ్వసించు వారందరూ, ఎవరైతే ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో, ఎవరైతే క్రీస్తుని ధరించారో ఆ ధరించిన వారందరూ కూడా ఏక హృదయమును ఏకాత్మను కలిగి ఉండాలి, ఏక తలంపును కలిగి ఉండాలి, ఏక నడకను కలిగి ఉండాలి, ఏక ఆలోచన కలిగి ఉండాలి, ఏక తాత్పర్యాన్ని కలిగి ఉండాలి, ఏక మనసుతో ఉండాలి. ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ కార్యాలు అక్కడ మనం చూడగలం. ఆ విధంగా కాకుండా మన హృదయాల్లో భేదం ఉన్నప్పుడు, మన హృదయాల్లో వ్యత్యాసం ఉన్నప్పుడు, మన హృదయాల్లో అంతరం ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ మనం దర్శించడానికి అవకాశం ఉండదు. ప్రియ దేవుని సంగమ, ఎక్కడైతే ఏకముగా కూడి హృదయపూర్వకంగా ఆయన ఆరాధించామో ఆరాధించే స్థలములో ఆయన ఆత్మ మనపై కుమ్మరించబడుతుంది. ఆయన ఆత్మ సంచారం ఆ స్థలంలో ఉంటుంది. ఆ పరిశుద్ధ ఆత్మ దేవుడు అక్కడ గొప్ప కార్యాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రియ దేవుని సంగమ, అందుకే వాక్యము ఇంకా కింద రాశాడు, మరి ఎవడను తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకోలేదు, వారికి కలిగిన దానికి వారికి సమిష్టిగా ఉండెను. అంతేకాదు వారందరూ కూడా ఆ కూడి ఉన్న వారందరూ కూడా ఇదిగో ఏది కూడా ఇది మాదని కానీ ఇది మీదని కానీ ఆ లేదంటే ఏమాత్రం కూడా వాళ్ళ వ్యత్యాసము అంటే వాళ్ళు భేదాలు అనేవి రాలేదు, ఏమాత్రం కూడా వ్యత్యాసం అనేది రాలేదు. వాళ్ళందరూ కూడా కలిగి ఉన్నదంతా కూడా ఇది మనది అని వాళ్ళు అనుకున్నారు. ఆ రోజుల్లో మరి శిష్యులే కాదు, శిష్యులతో పాటు ఉన్నవారే కాదు, తర్వాత రక్షణలోకి వస్తున్న వారే కాదు, వాళ్ళందరూ కూడా వాళ్ళు కలిగినది కూడా మరి ఆ యొక్క ఆ ప్రభు కొరకు ఎంత త్యాగంగా త్యాగం చేసి వారిని తీసుకొచ్చి ప్రభు పాదాల దగ్గర ఉంచారు, దేవుని యొక్క పరిచర్య కొరకు వాడారు. అంతేకాని ఇది మాదని కానీ మీదని కానీ వారిలో ఏమాత్రం వ్యత్యాసాలు అంతర అంతరాలు ఏమాత్రం కూడా రాలేదు. అందుకే వారు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ కూడి వచ్చినా, ఎక్కడ ఆరాధించినా దేవుని ఆత్మ గొప్ప కార్యాలు చేసింది. అందుకే భూమిని తలకిందులు చేయవారు ఎక్కడికి కూడా వచ్చి ఉన్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా మనం గమనించాలి, విశ్వసించిన వారందరూ కూడా ఏక హృదయముతో ఏక ఆత్మతో కలిగి కలిగిన వారై ఉన్నారని దేవుని బిడ్డలుగా దేవుని సంఘముగా ఐక్యత కలిగి ఏక హృదయంతో ఏకాత్మతో ప్రభువును మనం ఆరాధించే వారిగా ఉండాలి. అట్టి కృప దేవుడు దేవుడే మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి మీకు వందనాలు. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో చదవని వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. మేము ఏక హృదయము ఏకాత్మను కలిగి అయా మీ అందు ఆనందించడానికి సహాయించండి. నిన్ను విశ్వసించిన వారందరూ, నీ ఆత్మ కలిగిన వారందరూ ఆ రీతిగానే ఉంటారు ప్రభా. నీ ఆత్మ ఐక్యతను కలగజేస్తుంది తండ్రి. సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంతో మనోహరం, ఎంతో మేలు అన్నావు. మాలో ఐక్యత ఉండాలంటే మీ ఆత్మ మమ్మల్ని ఏడుబడి చేయాలి. ఆయన కలిగింది ఏది కూడా ఇది మాదనో ఇంకొకరిదనో కాదు, కానీ అది మీదని, మీ వల్ల కలిగిందని సమిష్టిగా మేము అయా దాన్ని ఆలోచన చేసినప్పుడు ముందుకు ఆ విధంగా సాగలేము తండ్రి. ఇదిగో సంఘాలు ఆరాధిస్తుండగా ప్రభు అట్టి ఐక్యతను, అట్టి కృపను, అట్టి ఏకాత్మని మీరు దయచేసి గొప్ప కార్యాలు మీ పరిశుద్ధాత్మ ద్వారా జరిగించమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.